హైదరాబాద్లో మహా న్యూస్ కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు చేసినటువంటి దాడికి నిరసనగా కడపలో జర్నలిస్టులు, వివిధ ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమం జరిగింది. వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్ నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీగా వచ్చినటువంటి జర్నలిస్టు, ప్రజా సంఘాల నాయకులు మహా న్యూస్ కార్యాలయంపై దాడిని ముక్త కంఠంతో ఖండించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మహా న్యూస్ ప్రధాన కార్యాలయంపై టీఆర్ఎస్ దుండగలు నిన్నటి దినం చేసినటువంటి దాడిని ఏపీయూడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తూ ఉంది. టీఆర్ఎస్ అధినాయకత్వమైనటువంటి కేసీఆర్, కేటీఆర్ వెనక ఉండి టీఆర్ఎస్ దుండగులను, రౌడీ మూకలను కేంద్ర కార్యాలయంపై దాడికి పురిగొల్పడం, అక్కడ ఉన్నటువంటి వాహనాలు ధ్వంసం చేయడం, కార్యాలయంలోకి చొరబడి అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని భయభ్రాంతులు చేయడాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రజాస్వామ్యవాదులు, రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు, జర్నలిస్టు సంఘాలు అందరూ కూడా ముక్తఖండంతో ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉంది. అయ్యా కేసీఆర్, కేటీఆర్, మీకు ఈ సందర్భంగా బహిరంగ సవాలు విసురుతూ ఉన్నాం. మీకు సిగ్గుంటే, దమ్ముంటే, నీతి నిజాయితీ ఉంటే ఏదైతే మహా టీవీ యాజమాన్యం, మహా టీవీ యజమాని వంశీ విసిరినటువంటి సవాళ్ళను మీరు ఈరోజు స్వీకరించి మహా టీవీ కార్యాలయానికి వచ్చి మా తప్పుంటే గినా మీరు నిరూపించండి, మేము బహిరంగ క్షమాపణ చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. లేని పరిస్థితుల్లో మీ పార్టీ భూస్థాపనం అవుతుందని చెప్పి గ్రహించి ఈరోజు ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఇది చాలదంటూ సిగ్గు లేకుండా కేటీఆర్ మళ్ళీ మహా టీవీ యాజమాన్యానికి నోటీసులు పంపడం అనేది అతని దిగజారుతనానికి, టీఆర్ఎస్ దిగజారుతనానికి, బీఆర్ఎస్ దిగజారుతనానికి నిరసనగా ఈరోజు మేము చెప్తా ఉన్నాం. మీరు నీతి నిజాయితీ ఉండింటే, మీరు మేము చేసిన ప్రసారాలు తప్పుగా మీరు భావించి ఉంటే మొదటనే ఏదైతే ఈరోజు మీరు ఇప్పుడు నోటీసు పంపారో అది ముందేగినా మాకు నోటీసు పంపి ఉంటే మీ చర్యలను హర్షించే వాళ్ళం. మీకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మీ చర్యలు ఎండగట్టి మిమ్మల్ని వ్యతిరేకించే పరిస్థితి కనబడతా ఉంది. మీ పార్టీ కనుమరుగయ్యేటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో కనబడుతుందని చెప్పి మీరు గ్రహించేటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. ఇప్పటికైనా మీరు తెలుసుకొని మీడియా స్వేచ్ఛను కాపాడే పనిలో భాగంగా వెంటనే మీరు మీ తండ్రి గారు బహిరంగ మహా టీవీ యాజమాన్యానికి క్షమాపణ చెప్పి మీరు న్యాయపరమైనటువంటి చర్యలు ఏదైనా తీసుకోవాలని చెప్పి మాకు అభ్యంతరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
హైదరాబాద్లోని మహా న్యూస్ కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు చేసినటువంటి దాడిని ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మహా న్యూస్లో ప్రసారమైనటువంటి కథనాలు తప్పని నిరూపిస్తే బహిరంగ క్షమాపణ చెప్తామని మహా న్యూస్ సీఎండి వంశీ చేసినటువంటి సవాల్ను స్వీకరించలేని పిరికి పందలైనటువంటి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు మహా టీవీ పైన దాడి చేయడం ద్వారా రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉనికిని కాపాడుకోవాలనే ప్రయత్నం చేస్తున్నట్లు అర్థమవుతోంది. ఖచ్చితంగా మహా న్యూస్పై దాడిని అటు బీఆర్ఎస్ అగ్రనాయకత్వమైనటువంటి కేటీఆర్, కేసీఆర్లు, ఇతర ముఖ్య నాయకులు బాధ్యత వహించాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేకపోతే బీఆర్ఎస్కు వ్యతిరేకంగా జరిగేటటువంటి పోరాటంలో జర్నలిస్టులు భాగస్వామ్యం అవుతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.